మోత్కూర్ మండల కేంద్రంలో గలగలా పారుతున్న బిక్కేరు వాగును తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య సందర్శించారు. గుండాల మండలం నుంచి మోత్కూర్ మీదుగా ఆత్మకూరు ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశానికి వెళ్తున్న సందర్భంగా బిక్కేరు వాగుపై రైతులు సంతోషంతో వాగు వీక్షిస్తున్న సందర్భంగా ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య వారిని చూసి ఆగి రైతులతో మాట్లాడారు. దీంతో రైతులు సంతోషం వ్యక్తం చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రెండుసార్లు ఈ వాగు ద్వారా మా పంట పొలాలు, గ్రామాల చెరువులకు నీళ్లు అందించినందుకు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారికి, తుంగతుర్తి ఎమ్మెల్యే మందల సామేల్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ప్రాంతంతో రైతులు పంటలు వేసుకునేది. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత గత 10 ఏళ్ళుగా బిక్కేరు వాగు ఎప్పుడు కూడా పారలే. ఇలా ఫిబ్రవరి మాసాన కూడా 90 రోజుల నుంచి గోదావరి నీళ్ళు తీసుకొచ్చి బిక్కేరు వాగు తోటి ఇలా రైతన్నల చివరి పొలం వరకు నీళ్ళు అందిస్తుంది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో సుమారు 90 రోజుల నుంచి, గతంలో 60 రోజుల కింద ఇచ్చిపెడితే రైతులు పెద్ద ఎత్తున పొలాలు నాటేసుకొని మళ్ళీ ఇప్పుడు పొలాలకు నీళ్ళంతలం అంటే మళ్ళీ ఒక 30 రోజులు కూడా ఇలా బిక్కేరు వాగు నుంచి గోదావరి నీళ్ళు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇరిగేషన్ శాఖ అధికారులు కూడా సహకరించి ఏదైతే కొండపోచమ్మ, మల్లన్న సాగర్ నుంచి ఎక్కువ నీళ్ళు ఇవ్వడం వల్ల ఆలేరు నియోజకవర్గంలో సుమారు 130 చెరువులు ఇప్పటికి నింపడం జరిగింది. ముఖ్యంగా ఈ బిక్కేరు వాగులు ఇస్తే వేల మంది రైతులకు ఇవాళ భూగర్భ జలాలు పెరిగి వాళ్ళ పంటలు సమృద్ధిగా పండుతున్నాయి. రైతులు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గత బీఆర్ఎస్ పాలనలో 10 ఏళ్లలో మాకెన్నడూ కూడా బిక్కేరు వాగు పారలేదు. ఇలా కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చినాకనే బిక్కేరు వాగు ఇప్పటికీ 3 సార్లు ఈ ప్రభుత్వంలో పారింది. కాబట్టి ఇది రైతు ప్రభుత్వం అని రైతులు మంచి హర్షాతిరేత వ్యక్తం చేస్తున్నారు. మా ప్రభుత్వ ధ్యేయం ఒకటే, ప్రతి రైతు చివరి పొలం వరకు గోదావరి నీళ్లు పారించడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. ప్రతి రైతును ఆదుకుని రైతులకు పెద్ద ఎత్తున రుణమాఫీతో పాటు మా ప్రభుత్వం రైతు భరోసా ఇచ్చి రైతుకు అండదండగా ఉండి ప్రతి నాటు పెట్టిన చివరి ఎకరా వరకు పారే విధంగా ఈ బిక్కేరు వాగును పారించడం జరుగుతుంది. సుమారు ఇంకా 10 రోజులు కూడా ఇక్కడ బండ కొత్తపల్లి దాటి మళ్ళీ ఆ వాగులో పోయేంత వరకు కూడా నీళ్లు వదులుతామని చెప్పి ఇలా కాంగ్రెస్ పార్టీ నుంచి హామీ ఇస్తున్నాం. రైతులు చాలా సంతోషంగా ఉన్నారు.